సమర్పించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి తండ్రులకు తల్లులకు హృదయపూర్వకంగా దండములు సమర్పించుకుంటూ మహాత్ముల చేత నోటి చేత చెవుల చేత చాలా చాలా మంచి మాటలు వినాలి. కాబట్టి ఈ దినమంతా సుదినము ఏకాదశి. అది ఎంత పరమ పవిత్రమైన స్థలము. మా బిడ్డ వాళ్ళు కూడా నొసుక పుట్టిండ్రు అనుకుంటాను. మహాత్ములు వచ్చుడంటే ఎంత అదృష్టం ఉండాలి, అది కూడా నిజమే. ప్రయత్నము చెయ్యవచ్చు, కానీ వచ్చే వాళ్ళు కూడా అదృష్టం పండితేనే వస్తారు, అదృష్టం లేకపోతే ఎట్లా వస్తారు? రాజా రామచంద్ర భగవాన్.
ఇంకా ఉంది మీ దగ్గర ఇంకా ఉంది కానీ ఉంది కానీ
ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ఇక్కడ సమయం ఇస్తారు కాబట్టి మీరు ముందే చెప్పాలి.
నేను చివరిలో చెప్తాను, మిగతా వాళ్ళు మాట్లాడతారు.
అక్క. జై శ్రీరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ నమస్కరించుకుంటూ ఒక సిరిసిల్ల పట్టణంలో ఇక్కడ మనం భక్తులమందరం కలిసి ఉన్నామనంటే భగవంతుని యొక్క అనుగ్రహం. ఈరోజు ఏకాదశి సుదినం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడనో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడ కలిసినాము అంటే ఈ రోజు ఎంత మంచి సుదినమో మన ఊహి ఊహకు అందనటువంటి యొక్క దినం ఇది. కాబట్టి ఆ యొక్క భగవత్కృప మన అందరిపై ఉండాలని ఈ సంకల్పించిన అమ్మ ఏకాదశి నాడు ప్రతి ఏకాదశికి ఒక ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఎక్కడనో మనం ఒక కార్యక్రమాన్ని జరుపుకుందాం అనేటువంటి ఒక సంకల్పం చేయడం జరిగింది. ఇది మొదటి రోజు మా అక్కగారింట్లో జరిగింది కాబట్టి అదృష్టం అది.
జై శ్రీరామ్.
ఆ యొక్క
ఏ అయితే వెంకటరావు గారా?
నేను ఆ అక్కనే అన్న, నీ అక్కనలే. నేను ఆ అక్క ఆ అక్కని అన్నది, నీ అక్క అనలేదు నేను.
ఎట్లయినా పర్వాలేదు.
అప్పుడు మనం జరుపుకునే కార్యక్రమాన్ని మాత్రం భగవంతుడి దయ వలన రేపు రేపు కూడా ముందు ముందు కూడా మనము ఇది ఇట్లే కొనసాగించాలని మా యొక్క సంకల్పం. అమ్మ సంకల్పమే మనందరి, ఈ అమ్మ సంకల్పం కాదు, భవానీ దేవి యొక్క అమ్మ సంకల్పం ఇది, మన సంకల్పం కాదు ఇది. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సంకల్పము. కాబట్టి ఆ యొక్క సంకల్పాన్ని మనం ఎప్పుడైతే పెట్టుకున్నామో దాన్ని ఈ విధంగా నడుపుకుంటూ ముందుకు పోకుంటూ ఇక్కడ ఎప్పుడైనా ఏ విధంగానైనా ఎటువంటి యొక్క అనివార్యము చేత.